జై సద్గురు బ్రహ్మరాజుకి జై. భద్రాద్రి రామశతకము సాంఖ్యయోగము 96 తత్వములు 12వ పద్యము. ఆకాశ పంచకమంతరింద్రియములు ప్రాణాదులును వాయు పంచకంబు జ్ఞానేంద్రియములు వైశ్వానర పంచక మపు పంచకము శబ్దాదులైదు కర్మేంద్రియములైదు కడు భూమి పంచకం విట్టులిరువది ఐదింద్రియములు. ఇవి ఆత్మగాదని అన్నిటి నెరిగెడు ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుండు ముక్తి జందును మీ పాద భక్తితోను రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకమునందు ఈరోజు 12వ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. పంచీకరణ లక్షణం తెలియజేస్తూ ఉన్నారు మనకు. దీనికి మునుపు మనకు పంచభూత గుణముల లక్షణాలను తెలియజేశారు. అంటే భూమికి ఉండబడేటువంటి గుణములు, అలానే జలము యొక్క గుణములు, ఇలా పంచభూతముల యొక్క గుణ లక్షణాల్ని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ శీర్ష పద్యంలో నాయనా శిష్య ఆకాశ పంచకమంతరింద్రియములు ప్రాణాదులును వాయు పంచకంబు. ఆకాశ పంచకము ఏమయ్యున్నది? పంచ అంతరింద్రియములయ్యున్నాయి. ఇది మనం సావధాన చిత్తంతో చక్కగా వినాలి, అలా గురుముఖత కనాలి.
విష్ణు మిళీయంలో ఇలా అంటారు: అదాకాశస్య భూతస్య సార్ధం జ్ఞాతేతి కథ్యతే శేషార్ధంచ చతుర్భాగాన్ కృత్వా సమ్మిశ్రమాచరేత్ పవనే మిళితాకాశం భాగం మానసముచ్యతే అనలే మిళితాకాశం బుద్ధిరితృభిధీయతే జలే మిళితాకాశం చిత్తరీతృభిధీయతే పృథివ్యాయాం మిళితాకాశం అహంకారమితీరితం అనేది విష్ణుమిళీయం మనకు తెలియజేస్తుంది. అంటే ఈ ఆకాశం సగభాగమై సగభాగము జ్ఞాతై మిగిలినటువంటి సగభాగము నాలుగు భాగంబులై వాయువుతో కూడి మనస్సు, అగ్నితో కూడి బుద్ధి, అలానే జలముతో కూడి చిత్తం, భూమితో కూడి అహంకారం, వీటినే అంతరింద్రియములు అంటారు. తరువాత వీటి యొక్క విచారణ మనకు రాబోయేటువంటి సీసపద్య శ్రేణిలో మనకు నరసింహదాస్ గారు తెలియజేస్తారు. అలానే ప్రాణాదులు వాయు పంచకము అంటున్నారు. ఈ వాయువు అనబడేటువంటిది దీనికే శృతి ప్రమాణం యదాచ వాయురర్ధంచ వ్యాసమిథ్య వ్యానమిథ్య వికీర్తితం శేషార్ధేత్వాక భాగంచ సమానం వ్యోమమిశ్రితం అజ్ఞాస్య మిశ్రితం భాగం ఉదాన సుభిధీయతే జలేషు మిశ్రితం భాగం తత్ప్రాణమిది గచ్చతే పృథ్వీన్యా మిశ్రితం భాగం అపానమిది కీర్తితం అని. అంటే వాయువు రెండు భాగంబులై అందు సగభాగం వ్యానవాయువు, తక్కిన సగభాగం నాలుగు భాగములు. ఆకాశంలో కలిస్తే సమాన వాయువు, అగ్నితో ఉదాన వాయువు, జలముతో ప్రాణవాయువు, భూమితో అపాన వాయువు. ఇవే ప్రాణవాయువులు అంటారు, లేక వాయు పంచకం, ప్రాణ పంచకం అని వీటిని అంటారు. తదుపరి తెలియజేస్తూ ఉన్నారు మనకు నాయన, జ్ఞానేంద్రియములు వైశ్వానర పంచకము అప్పు పంచకము శబ్దాదులైదు. ఈ జ్ఞానేంద్రియములు అగ్ని పంచకమై ఉన్నాయి, జలపంచకము శబ్దాదులై ఉన్నాయి. ఈ అగ్ని ఏదైతే ఉన్నదో అగ్ని మధ్యేర్ధ భాగంతో చక్షురిత్యభిధీయతే తదా వ్యోమగతం భాగం శ్రోత్రమిత్యభిధీయతే వాయునా మిశ్రితం భాగం త్వగీంద్రియమితీరితం జలేషు మిశ్రితం భాగం జిహ్మ ఇత్యభిధీయతే పృథివ్యాం మిశ్రితం భాగం గ్రాణేంద్రియమితి స్మృతం అనేది శృతివాక్యం. అంటే అగ్ని యొక్క సగభాగం చక్షురింద్రియం, తక్కిన సగభాగం వాయువుతో కలిస్తే శ్రోత్రము, అంటే తక్కిన సగభాగం అగ్నితో ఆకాశంతో కలిస్తే అగ్ని యొక్క అంశం శ్రోత్రం, వాయువుతో కలిస్తే త్వక్కు, జలముతో కలిసినప్పుడు జిహ్వ, భూమితో కలిస్తే ఘ్రాణం. వీటినే జ్ఞానేంద్రియ పంచకము అంటారు. తదుపరి జలము యొక్క పంచకం. ఈ జల పంచకం జలే శబ్దం రసం జ్ఞేయం శబ్దం వ్యోమే చ మిశ్రితం వాయునా మిశ్రితం భాగం స్పర్శంచ భవనిశ్చయం అగ్నౌ సమ్మిశ్రితం భాగం రూపమిత్యభిధీయతే పృథివ్యాం మిళితం భాగం గంధమిత్యభిధీయతే అని విష్ణుమిళియంలో శృతి ప్రమాణం ఇది. అంటే జలము యొక్క సగభాగం ఏమైనది? రసమైనది. తక్కిన సగభాగం ఆకాశంలో కలిసి శబ్దం, వాయువుతో కలిసి స్పర్శ, అగ్నితో కలిసి రూపం, భూమితో కలిసి గంధం. వీటినే జలపంచకమని లేక పంచ తన్మాత్రలు అని అంటారు. ఇక తదుపరి కర్మేంద్రియములైదు కడుభూమి పంచకం ఇటు 25 ఇంద్రియములు. ఇక భూమి పంచకం. పృథివ్యామర్ధభాగం పాయురింద్రియముచ్యతే వ్యోమేచ మిళితం పృథ్వీభాగం వాగీంద్రియం మతం వాయునా మిశ్రితం పృథ్వీభాగం పాణీంద్రియం తథా అగ్నినా మిళితం భాగం పాదేంద్రియమితి స్మృతం జలేషు మిళితం భాగం ఉపస్థమితి గచ్చతే అని. అంటే భూమి యొక్క సగభాగం పాయు ఇంద్రియమైంది, తక్కిన సగభాగం ఆకాశంతో కలవగా వాక్కు, వాయువుతో పాణి, అగ్నితో పాదం, జలముతో భూపస్థ. వీటినే భూపంచకమని లేక కర్మేంద్రియ పంచకము అని అంటారు. ఈ విధముగా ఈ 25 ఇంద్రియములు ఆకాశ వాయు అగ్ని జలపృథ్వుల యొక్క 5 5 25, ఇదే పంచవింశతి. అయితే తెలియజేస్తూ ఉన్నారు, ఇవి ఆత్మగాదని ఇన్నింటి నెరిగెడు ఎరుకయే పరమాత్మ ఎని ఎరింగి. వీటిలో ఉండి చరించేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ 25 ఇంద్రియములు కాదు ఆత్మ. అయితే ఇన్నింటినీ ఎరుగుతూ ఏదైతే ఉన్నదో, వీటితో మిళితమై ఏదైతే ఉన్నదో ఆ ఎరుకే పరమాత్మ అని ఎరగాలి. అదే ఆడిస్తూ ఉన్నది. ఇన్ని రూపములుగా పంచవింశతి తత్వములుగా అదే అయ్యున్నది, 96 తత్వములుగా అదే అయ్యున్నది.
ఇలాంటి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుండు ముక్తి చెందును మీ పాద భక్తితోను. రమ్య గుణరామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఇలాంటి సాంఖ్యయోగాన్ని సాధించినటువంటి సజ్జనుడు, సుజనులైనటువంటి వారు విడుపు చెందగలరు. దేని నుంచి? ఈ జనన మరణ భ్రాంతి నుంచి విడుపు చెందగలరు. ఎలా చెందగలరు? గురుదేవుని మీద అత్యంత భక్తితో. అలా ఎవరైతే గురుదేవుని ఆశ్రయించి ఈ సాంఖ్య సూత్రాన్ని గురుముఖతః ఎవరైతే ఎరుగుతారో, ఈ అన్నిటినీ ఆడించేటువంటి సర్వసాక్షి అయినటువంటి ఆ ఎరుక అనబడేటువంటి పరమాత్మ ఏదైతే ఉన్నదో దానిని ఎరిగినటువంటి వారు, ఈ లెక్క తేలినటువంటి వారు, వారు గురుదేవుని చేరి అలాంటి సుజనులు అయినటువంటి వారు ఈ విడుపు అనేటువంటిది, ఈ భ్రాంతి రహిత స్థితిని చెందుకుంటారు అని మనకు తెలియజేశారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.